రైతు వాళ్ళకు నమస్కారం. ఈరోజైతే మేము ఒక త్రీ ఆర్డర్స్ అయితే పంపించడం జరుగుతుంది. మీరు ఫస్ట్ చూస్తున్నది స్టిక్స్ కటింగ్ అవుతున్నాయి కదా, ఇది దేశవాళీ రకం heramani grass అండి. చూడడానికి మనకి super napier ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. కంపేర్ చేసుకుంటే super napier కన్నా కొద్ది దిగుబడి అనేది తక్కువే వస్తుంది. సూపర్ నేపియరే దీనికన్నా ఎక్కువ దిగుబడి వస్తుంది. కానీ సేంద్రియ పద్ధతుల్లో న్యాచురల్ ఫార్మింగ్ చేసే చాలామంది రైతులు ఎక్కువగా దేశీయ వెరైటీ కోసం హైబ్రిడ్ విత్తనాలు వద్దనుకోకుండా దేశీయ వాళ్ళ వెరైటీల కోసం చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా అయితే ఈ హీరామణి గ్రాస్ని అయితే నాటుకోవడం జరుగుతుంది. ఈ హీరామణి గ్రాస్ ఏంటంటే దీంట్లో super napier కన్నా నూగు శాతం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కర్ర కూడా మీకు బాగా హైట్ ఎక్కువ ఎదిగినా కూడా మనం కోస్తున్నప్పుడే కర్ర గమ్ముని పెలుసు తక్కువగా ఉంటుంది, టప్మని ఇరిగిపోతూ ఉంటుంది కర్ర అయితే. super napier కర్ర అయితే అట్లా ఇరగదు. ఇది ఆకు ఎండిన ఆకు అనేది బాగా మెత్తగా ఉంటుంది. సూపర్ నేపియర్కి దీనికి మనం కంపేర్ చేసుకుని చూసుకుంటే దీని కాండం దగ్గర ఆకు చుట్టూ చాలా ఎక్కువ నూగైతే ఉంటుంది. ఆల్రెడీ కొన్ని వీడియో ఓల్డ్ వీడియోస్లో కూడా మీకు అయితే చూపించడం జరిగింది. ఇది ఆల్రెడీ ఒక రైతు ఇది మనకైతే విశాఖపట్నం నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. heramani grass ఒకటి, అలాగే ginjuva grass ఒకటి, అవిసా ఒకటి, మొత్తం మూడు కూడా స్మాల్ స్మాల్ క్వాంటిటీ ఒకటే ఆర్డర్ దాంట్లో ఒకటే బ్యాగ్లో ఇంచుమించు మూడు కూడా ఒకటే బ్యాగ్లో అయితే మనం ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. దానికోసం ఈ హీరామణి స్టిక్స్ అనేవి మేము కట్ చేస్తున్నప్పుడు ఏదైతే జర్మినేట్ అయి ఉన్నాయో వాటిని మాత్రమే అందులోంచి సెలెక్ట్ చేసి కట్ చేయడం జరుగుతుంది.
కట్టేసుకో.
అది కొద్ది ఎక్కువ శ్రమతో కూడుకున్న పని. వర్కర్స్ కూడా కొద్దిగా డబుల్ అవుతారు. అందులో బాగా అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని కోయగలుగుతారు. మొత్తం ఏకంగా కొయ్యాలంటే పని సులువే, కానీ అలా తీయాలంటే కర్రను తీయడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. మేమైతే ఈ విధంగా అయితే మోపులు కట్టి మనుషుల చేత అయితే మోయించి తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ స్టిక్సే ఆల్రెడీ మూడు మోపులు తీసుకెళ్లారు. ఇది కొద్ది తక్కువ వస్తాయన్న ఆలోచనతోటి మళ్ళీ ఇంకొక ఒక ఇరవై కర్రల వరకు మళ్ళీ కట్ చేసి తీసుకెళ్తున్నాం. ఇలా తీసుకెళ్తున్నప్పుడు ఇది జర్మినేషన్ స్టిక్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. అదే మనం టోటల్ దుబ్బు కోసినప్పుడు ఏంటంటే మనకి బాగా తక్కువ వస్తూ ఉంటాయి. అదేవిధంగా వేరే రెండు పార్సెళ్ళు జింజువా, నెక్స్ట్ ఇంకొకటి super napier విత్తనం కూడా అయితే స్మాల్ స్మాల్ క్వాంటిటీలో రైతులు తక్కువ క్వాంటిటీలో ఐదారు వెరైటీలు మన దగ్గర ఉన్న వెరైటీలు తక్కువ తక్కువ క్వాంటిటీలు కావాలన్నా ఒక సింగిల్ పార్సల్ అయితే చేయగలుగుతాం. కానీ ఓన్లీ సింగిల్ పార్సిల్ చిన్న చిన్నవి చేయాలంటే ట్రాన్స్పోర్ట్లో మిస్ అయిపోతున్నాయండి. దానివల్ల బాగా తక్కువ చిన్న ఉన్న పార్సిల్స్ అయితే ఒప్పుకోవట్లేదు. మినిమం ఒక యూరియా బ్యాగ్ దాటి సైజు ఉన్న పార్సిల్స్ ఆర్డర్స్ ఏదైనా ఉంటే మనం కంపల్సరీ ఆర్డర్స్ అయితే టేక్ అవుట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో మీకు hydgeloosser, stylo hematha, అవిసా, కోఎఫ్ఎస్ థర్టీ వన్, అలాగే ఈ వెరైటీస్లో విత్తనాలు ఏమైనా సరే మనం అందులో ఒక హాఫ్ కేజీ కావాలన్నా కూడా మనకు ఒక ఆర్డర్ వాల్యూలతో దాంతోపాటు అయితే మనం సప్లై చేయడం జరుగుతుంది.
ఈ గ్రాస్ అనేది మనం కట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మొత్తం అయితే ఒలుచుకోవడం జరుగుతుందండి కంపల్సరీ. ఎందుకంటే ఆ గునుపులు అనేవి మనకి కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మనకి కనిపించాలి. అదే రెండు గునుపుల మధ్య దూరం బాగా ఎక్కువ ఉన్నప్పుడు వాటి మధ్యన అయితే చిన్న పీస్ని అయితే కట్ చేసేస్తాం. దేని గురించి అంటే ఈ రోజుల్లో ట్రాన్స్పోర్టేషన్కి ఖర్చు అనేది బాగా ఎక్కువైపోతుందండి. దానివల్ల ఏంటంటే ఈ విధంగా మనం తీసుకుంటున్నప్పుడు మనకి బ్యాగ్స్ అనేవి తక్కువ పడతాయి. అదేవిధంగా రైతుకి ఇటు మనకి ఇద్దరికి కూడా ఇవి వచ్చేసి టోటల్ జింజువా బ్యాగ్స్ అండి. ఇవి ఓన్లీ జింజువా బ్యాగ్స్ అయితే ఒక ఇది ఆల్రెడీ చెప్పాను కదా హీరామణి వైజాగ్, ఇది వచ్చి గుంటూరు ఒక పార్సిల్ అండి. ఇది పావు ఎకరానికి సంబంధించిన బ్యాగ్ ఇది. అలాగే ఇంకో రెండు పార్సిల్స్ అయితే విజయవాడ అయితే జింజువా గ్రాస్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ginjuva grass ఆల్రెడీ ఆర్డర్స్ ఇది వన్ వీక్ బ్యాక్ బుక్ అయినాయి. కానీ ఏంటంటే బాగా క్లైమేట్ బాగా ఎక్కువ ఎండలు ఉండటం వల్ల మాకు కొద్ది చేయడానికి ఇబ్బంది. ఇవి ఎండలు.